ఇది మన పదకొండవ సంవత్సరం వారు పదకొండుకి అంకితం చేశాం లవ్ యూ టూ అలాగే ఈ సభకి పోలీస్ వ్యవస్థ మీకు తెలుసు మనం ఎంత నలిగిపోయామో గత ఐదేళ్లలో మనం ఎంత నలిగిపోయామో మీకు తెలుసు ఎన్ని ఇబ్బందులు పాల్చేశారో తెలుసు ఆ రోజు నుంచి కూడా ఈ రోజుకి వరకు నాకు పోలీస్ శాఖ అంటే చాలా గౌరవం ఎందుకంటే పోలీస్ శాఖకి స్వయం నిర్ణయాలు చేసే హక్కు ఉండదు డ్యూటీయే ఉంటుంది బ్రిటిష్ వాళ్ళు పరిపాలించినప్పుడు పోలీస్ కూడా బ్రిటిష్ అధీనంలో పనిచేశారు తప్ప వాళ్ళకి ఇప్పటి డ్యూటీ చేశారు భగత్ సింగ్ని కొట్టమంటే కొట్టారు జైల్లో పెట్టమంటే పెట్టారు గాంధీ గారిని లాక్కెళ్ళిపోమంటే లాక్కెళ్ళిపోయారు వాళ్ళు చేయకపోతే అది డ్యూటీకి విరుద్ధం అవుతుంది చేయక తప్పదు మరి అదే పోలీస్ ఆ రోజున వచ్చారు స్వాతంత్రం వచ్చిన తర్వాత మిలిటరీ కూడా అంతే అందుకనే నాకు పోలీస్ శాఖ మీద ఎప్పుడు వ్యక్తిగతంగా కోపం ఉండదు ఏదో కొద్దిమంది వ్యక్తులు ఎక్కువ చేస్తే తప్ప అలాగా ఈ రోజున చాలా గొప్పగా నిలబడ్డ సహకరించిన పోలీస్ అధిపతి డీజీపీ గారికి కాకినాడ జిల్లా ఎస్పీ కాకినాడ జిల్లా ఎస్పీ బిందు మాధవ్ గారికి కలెక్టర్ శ్రీ షణ్మోహన్ గారికి రెవెన్యూ అధికారులకు ఇతర పోలీస్ అధికారులకు మున్సిపల్ అధికారులకు బందోబస్తు డ్యూటీకి వచ్చి అన్ని జిల్లాల నుంచి వచ్చిన నలిగిపోయి ఎండలో ఉన్న నా కానిస్టేబుల్ సోదరులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు హృదయపూర్వక కృతజ్ఞతలు నా ఇష్టం నా కోరిక ఎప్పుడూ సగటు మనిషిగా ఉండటమే తను పనితం చేసుకుంటూ ఉండటం ఎవరి జోలికి వెళ్ళకుండా ఉండటం బతికేయడం తన కుటుంబం వరకు జీవితాన్ని కుదించడం సగటు మధ్యతరగతి మనిషిగా బతకాలనేది నా కోరిక చిన్నప్పటి నుంచి మా నాన్న కోరిక ఏంటంటే నేను ఇంటర్ చదువుతున్నప్పుడు అరే నేను డిగ్రీ చదవాలైపోయి నువ్వు డిగ్రీ చదివి కనీసం నువ్వు ఎస్ఐగా సెలెక్ట్ అయితే నువ్వు కనీసం